మహబూబాబాద్ జిల్లాలో వరద బీభత్సం బారిన పడి సర్వస్వం కోల్పోయిన కుటుంబాలను ఆదుకునేందుకు కిసాన్ పరివార్ అధినేత నానావత్ భూపాల్ నాయక్, కంపెనీ సీఈఓ వివేక్ ముందుకు వచ్చారు. మహబూబాబాద్ జిల్లాలో వరదల వల్ల సర్వస్వం కోల్పోయిన ములకలపల్లె, మోదుగుగడ్డ తాండా, కుమ్మరి తాండా, బాలిని ధర్మారం, సీతారాం తాండా, మోదుగులగూడెం, ఊళ్లేపల్లి, ఫకీరా తాండా, ఆలేరు, మహబూబాబాద్, పురుషోత్తమయ గూడెం, రాకాసి తాండా తదితర ప్రాంతాల్లో సుమారు ఐదు వందల మందికి బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు అందించారు. ఈ సందర్భంగా కిసాన్ పరివార్ సీఈఓ వివేక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తమ కంపెనీ ఎప్పుడూ సేవా కార్యక్రమాల్లో ముందుంటుందన్నారు. మహబూబాబాద్ జిల్లాలో వరద బీభత్సం మమ్మల్ని కలచివేస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
నుంచి భూపాల్ నాయక్, అదేవిధంగా వాళ్ళ పరివారం మొత్తం కూడా ఇవాళ మేము సుమారు నాలుగు వందల ఫ్యామిలీని ఐడెంటిఫై చేసినాం ఇక్కడ తండాలలో. ఆ నాలుగు వందల ఫ్యామిలీలకి ఇప్పుడు మేము నిత్యావసరాలు మాత్రమే అందజేస్తూ ఉన్నాము. నాకు నాకు తెలిసి పదిహేను ఇరవై రోజులు వాళ్ళకి వస్తాయేమో. దాని తర్వాత మళ్ళీ కూడా నేను గవర్నమెంట్ వాళ్ళతో ఒక లిస్టు తెప్పించుకొని అసలు ఏం జరిగింది, ఏం చేయడానికి మా నుంచి ఏమైనా సహకారం అవసరమా, లేకపోతే మేము ప్రభుత్వంపై ఇంకా ఏమైనా తీసుకురావడానికి ఏమైనా ఆస్కారం ఉన్నదో ట్రై చేస్తాం.
సార్, మీ సంస్థ నుంచి ఓన్లీ నిత్యావసరాలైనా ఏమన్నా వాళ్ళ ఆర్థిక ఆర్థికంగా వ్యవసాయ ఎద్దులు అవన్నీ కొట్టుకుపోయినాయి, అవన్నీ ప్రొవైడ్ చేసే అవకాశాలు ఉంటాయా
ఆర్థికంగా.
ఇప్పుడు ప్రస్తుతం అయితే నిత్యావసర సరుకులు ఇస్తూ ఉన్నాము.
ఫర్దర్గా?
తదుపరి ఇంకా మళ్ళీ మేము డిస్కస్ చేసుకొని ఏం చేయాలి ఏందని తెలియజేస్తాం.
Okay okay thank you.
నడుస్తూనే ఉంటుంది అన్న. ఇక్కడ కేవలం మేము వచ్చింది
నేను అనేది అంటే వచ్చిన పర్పస్ ఏంది, మీరు పెట్టుకోవడానికి ఉండాలి కదా.
అట్లనే ఖమ్మం రెండు తెలుగు రాష్ట్రాలలో అకాల వర్షాల కల్లా అనేక మంది కొన్ని లక్షల ఎకరాలలో నిర్వాసితులైనారు. కొన్ని లక్షల ఎకరాల పంట నష్టమైంది. మహబూబాబాద్లో సుమారు ఆరు లక్షల ఎకరాల పంట నష్టం జరిగినట్లు రికార్డ్ అయింది. ఒకటి అభినందన విషయం ఏంటంటే జిల్లా యంత్రాంగం కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, మీడియా పాత్రికేయులు కానివ్వండి, పోలీస్ మిత్రులు కానివ్వండి, ఎంపీ గ్రామ పంచాయత్ సదస్సులు కానివ్వండి, కర్మాచారులు కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అహర్నిశలు కష్టపడి డెత్ రేట్, మోర్టాలిటీ రేట్ చాలా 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 తక్కువ చేసింది. That is really very much appreciable. నాకు తెలిసి కేవలం రెండు అంటే రెండు మంది ఈ వాగు వల్ల చనిపోయినారు. అది కూడా వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ క్రాస్ అవుతుంది. కానీ ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయినా కూడా ఇక్కడ ఎవ్వరూ కూడా మోర్టాలిటీ రేట్ రాకపోవడం నిజంగా చాలా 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 అభినందనీయం. ఎంతోమంది ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, కానీ ఇంత కష్టకాలంలో ప్రభుత్వం కానివ్వండి, ఈ ప్రతి ఒక్క సంస్థలు కానివ్వండి, ఎన్జిఓలు కానివ్వండి, అనేక విధాలుగా ఎన్జిఓలు కూడా తీసుకొచ్చి ఇట్లా చేసి సహాయం అందించడం అనేది చాలా ఇది.